Vijayadashami media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. NTR నూట రెండవ జయంతి.
అందరికీ నమస్కారం అండి. నటరత్న, కళాప్రపూర్ణ, పద్మశ్రీ, విశ్వవిఖ్యాత డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి ఈరోజు. నందమూరి తారక రామారావు గారి నటుడిగా అనేక విజయాలు, అనేక రికార్డులు నెలకొల్పినప్పటికీ కూడా ఆయన రాజకీయ రంగంలో అడుగుపెట్టిన తర్వాత ఒక సంచలనమైన నిర్ణయాలు తీసుకొని ప్రజలకి ఆరాధ్య దైవంగా నిలిచాడు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని ప్రారంభించినప్పటి నుంచి ఆయన అనేకమైన సంచలన నిర్ణయాలు తీసుకోవడం కాకుండా దేశంలో ప్రధానమంత్రుల్ని కూడా సాధించే స్థాయికి ఆయన రాజకీయ జీవితం ఎదిగిందంటే చిన్న విషయం కాదు. ఎందుకు రామారావు గారికి అంత పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు కలగడానికి కారణం ఆయన కఠోర శ్రమ, ఆయన పని విధానం కానీ, ఆయన ఆలోచనలు కానీ, ఆయన ఆశయాలు కానీ అంత స్ట్రాంగ్గా ఉండబట్టికే ఆయన ఆ స్థాయికి ఎదిగాడని అందరూ చెప్తూ ఉంటారు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన నటుడిగా ఎంతోమంది నిర్మాతలకు, దర్శకులకి, సహనటులకి, నటీమణులకి, సాంకేతిక నిపుణులకి జీవితాన్ని, జీవనాన్ని ప్రసాదించిన మహానటుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన రాజకీయ రంగంలో అడుగుపెట్టిన తర్వాత రాజకీయాల్లో కూడా రాజ్యాధికారం అనేక కుటుంబాలు, బాగా డబ్బున్న కుటుంబాలు, ధనవంతుల చేతిలో రాజ్యాధికారం ఉన్న టైంలో ఆయన అణగారిన వర్గాలని, బడుగు బలహీన వర్గాలకి, అలాగే వెనుకబడిన వర్గాలకి చెందిన ఎంతో మంది నాయకుల్ని ఈరోజు శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ అడుగు పెట్టించిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహానాయకుడి గురించి మనం అందరం కూడా ఈరోజు స్మరించుకుంటూ ఆయన చేసిన సేవలు, అలాగే ఆయన తీసుకొచ్చిన హక్కులు, ముఖ్యంగా ఆస్తి హక్కుల వాటా మహిళలకు ఇవ్వడం కానీ, అలాగే ఉద్యోగాల్లో మహిళలకు రిజర్వేషన్స్ కానీ, ఆయన అలాగే స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్స్ కానీ, ఈ కృషి ఈ మహిళలు కానీ, ఈ రాష్ట్రంలో ప్రజలు కానీ, దేశంలో ప్రజలు కానీ ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. జయంతి సందర్భంగా మనందరం కూడా ఆయనకి ధన్యవాదాలు అర్పించుకుంటూ ఆయన చేసిన సేవలను, ఆయన తెచ్చిన హక్కులను మరొకసారి స్మరించుకుంటూ ఆయనకి ఘన నివాళులు అర్పించుకుందాం. Thank you.